Welcome to Waves Media. Palnadu జిల్లా పిడుగురాళ్ల దుర్గికి సంబంధించిన ప్రమీల అనే ఒక మహిళ గురజాల నియోజకవర్గం జనసేన సమన్వయకర్త కటకం అంకారావుపై చేసిన ఆరోపణలు పిడుగురాళ్ల జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నామన్నారు. వారి పిల్లలు విదేశాల్లో కేసుల్లో ఇరుక్కొని ఇబ్బంది పడుతున్నారని, ఆ రోజు వచ్చి కాళ్ళ మీద పడి ప్రాధేయపడితే ఆ విద్యార్థులకు హెల్ప్ చేయాలని విద్యార్థులపై కేసు పెట్టిన వారి తల్లిదండ్రులను కేసు విత్డ్రా చేసుకుంటానికి ప్రయత్నం చేశారు. వీఆర్ఓ కొండ అనే వ్యక్తి స్వార్థం కోసం కబ్జా చేసిన భూములను కాపాడుకొంటకు ఈరోజు అంకారావు మీద మాట్లాడించి వీడియో రిలీజ్ చేయించారు. ఎస్పీ గారికి సోమవారం గ్రీవెన్స్లో అంకారావుపై ఫిర్యాదు చేయించారు. ఎవరు ఎన్ని చేసుకున్నా నిజం దాగదు. డబ్బులు ట్రాన్స్ఫర్ చేశామంటున్నారు. ఆ డబ్బులు ఎవరి పేరు మీద ఎవరికి ట్రాన్స్ఫర్ చేశారు? ఇవన్నీ పోలీస్ విచారణలో బయటకు వస్తాయి. మీ ఆరోపణలు కేవలం అంకారావు మీదనే కాకుండా పార్టీ మీద ఆరోపణలు చేశారని మేము గుర్తు చేస్తున్నాం. జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ ఎంత నిబద్ధతతో ఉంటారంటే మేమందరం కూడా అదే నిబద్ధతతో ఉంటామన్నారు. ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే చట్టపరంగా మీపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన జనసేన నాయకుడు కాసిం సైదా. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండల పార్టీ అధ్యక్షకులు కామిశెట్టి రమేష్, జనసేన జిల్లా నాయకులు దూదేకుల కాసిం సైదా పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. నిన్న దుర్గికి సంబంధించినటువంటి ప్రమీల అనే ఒక మహిళ మా గురజాల నియోజకవర్గ సమన్వయకర్త అంకారావు గారి మీద చేసిన ఆరోపణలని మేము ఈ సందర్భంగా పిడుగురాళ్ళ జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలు అబ్రాడ్లో కేసులో ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడుతున్నామని ఆ రోజు వచ్చి కాళ్ళ మీద పడి ప్రాధేయపడితే వాళ్ళకి హెల్ప్ చేయాలని చెప్పేసి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క కేసుకు సంబంధించిన ఆపోజిట్ వాళ్ళు వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఒప్పించే ప్రయత్నం చేశారు అంకారావు గారు. ఇవన్నీ చేసినా కానీ ఆ యొక్క విఆర్ఓ కొండ అనే వ్యక్తి అతని యొక్క స్వార్థం కోసం అతను ఏదైతే ఈ యొక్క భూములు కబ్జా చేశాడో వాటన్నిటిని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు అంకారావు గారి మీద ఆమెతో మాట్లాడి ఇలా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఎస్పీ గారి ఆఫీస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు ఎన్ని చేసుకున్నా కానీ నిజం ఎక్కడికి పోదు. మీరు డబ్బులు కొట్టారని చెప్తున్నారు. ఆ డబ్బులు ఎవరికి కొట్టారో ఇందాక మా అంకారావు గారు చెప్పారు.
నమస్కారం. నిన్న దుర్గికి చెందినటువంటి ఒక మహిళ ప్రమీల అనే ఆమె ఎస్పీ ఆఫీస్లో మా గురజాల నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ కటకం అంకారావు గారి మీద కొన్ని ఆరోపణలు చేయటం మనందరికీ తెలిసిందే. నేను ఈ సభాముఖంగా తెలియజేసేది ఏమిటంటే, గతంలో కొంత ఒక వారం క్రితం ఏదైతే కారంపూడి మండలం పేట సన్నిగల్లి గ్రామం చెందినటువంటి విఆర్ఓ గారు పలిశెట్టి కొండ అనే వ్యక్తి మీద మేము జనసేన పార్టీ తరఫున జనవాణిలో అక్రమ ఆస్తులు ఉన్నాయనేటువంటి నెపంతో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో భాగంగా కలెక్టర్ గారు కూడా స్పందించి ఆర్డీఓ గారికి విచారణ నిమిత్తం ఆదేశాలు జారీ చేయగా ఏదైతే ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి సమాచారం మేరకు అతన్ని సస్పెండ్ చేస్తూ సస్పెండ్ ఆర్డర్స్ కూడా విడుదల చేయడం అందరికీ తెలిసిందే. ఏదైతే